పోలీస్ డిపార్ట్మెంట్ అన్న మెడికల్ డిపార్ట్మెంట్ ఫోర్ ఇంటూ సెవెన్ చాబ్ ఇది కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి కూడా ఫీల్స్ అర్థం చేసేది లేదు పోలీస్ స్టేషన్ చూసారని ఆలోచించడం ఒక యోగా ఉంది తీసుకోండి ఇష్యూ ఏంటి అని చెప్పకండి నాకు అర్థం కాదు ఏంటంటే తప్పు చేసిన పొలం ఏంటి వాళ్ళు ఎక్కడ చెప్పాలి వాళ్ళ బ్యాంక్ అబ్బాయి చూడడానికి మాట్లాడితే కూడా తక్కువ చేసారు అసలు వాళ్ళ మీద ఎన్ని రోడ్ ఇష్యూస్ ఉన్నారు అసలు తెనాలలోని దాని ఫ్యామిలీ తీసుకున్న సోషల్ రెస్పాన్సిబిలిటీ విలేకల్ గా ఒకసారి తెనాలలో వాళ్ళ తాలూకా నేచర్ ఏంటి వాళ్ళ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయండి పోలీస్ డిపార్ట్మెంట్ మీద వీళ్ళు రాసి వీళ్ళని కూలి వేసి దానికి కులాన్ని మతాన్ని ఎంత పెడతా పోలీస్ డిపార్ట్మెంట్ తెలుసుకోవాలి ఒకసారి ఆలోచించాలి పోలీస్ తీసుకోలేదు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ అయితే ఈ రకంగా అంటే నేను ఏమంటారంటే కొంత ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదేదో మాట్లాడుతారు మీకు ఏదో పెడుతున్నారు రేపుగా వస్తారు అంటే వచ్చింది నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే అడిగితే మాస్క్ అడిగిన బాగా నడి నోటి మీరు డైరెక్ట్ గా నేర్చు వచ్చారు చుట్టాయి మీకు ఒకటి సందర్భం నచ్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు చూడడానికి ఎంతో బస్సు మీద రావాల్సింది చిత్రకు రావాలంటే బాగుసార్ కారకనా అని మాట్లాడారు అనే ఉన్న మా ఆఫీస్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్త బీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎక్సీ మాట్లాడే మాట్లాడలేదు ఈ రోజు అదే వరప్రసాద్ అని మన రాజమంగంలో వరమ ప్రసాద్ అని ఇసుక బాబియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ లో కూర్చొని శివ కొండనం చేస్తే అది ఆవేశం మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శిరోకుండనం చేశారు అని చెప్పి ందుకు వరంప్రసాద్ ఇంటికెళ్ళి పలకరించడం ఆ రోజుకు డాక్టర్ సుధాన ఇంటికెళ్ళి పలకరించడం ఆ రోజు ప్రవీణ్ ఇంటికెళ్ళి పలకరించడం అంటే పులివెందులు రాక అనే అమ్మాయిని చాలా టోటల్ గా అసలు చేస్తే మేము వెళ్తే మా మీద ఎట్లా సుఖారుల నియోజకవర్గంలో నాగో ఇంటికెందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రాజకీయ గురించి ఫులాలని మతాలని రెచ్చకు తప్పు చేసిన వాళ్ళకి అదేవిధంగా గాంజాయ్ బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం కూడా ఆలోచించుకోవచ్చు కొంచెం కూడా మాట్లాడుతున్నాను ఎందుకంటే లాస్ట్ టైంలో సజ్జన గారి చేతులు లాస్ట్ పోలీస్టర్ చేతుల్లో కానీ సీఎం చేతుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది సజ్జన గారి చేతిలో ఆ రోజు పదాలు గట్టు రోజులు మా పీడితే వాళ్ళందరినీ అఫర్స్ ఆ రోజు కారణంగా పోలీస్ డిపార్ట్మెంట్ని ఈ సంవత్సరం కాలంగా మా డీజీపీ గారు మా సీపీలు మా ఎస్పీ ఆ హోంగార్డ్ వరకు కూడా అక్కడ సార్ నుంచి ఈ స్థాయి వరకు కూడా అందరూ నిర్వహిస్తే దివస్ అందరూ వాళ్ళు నేర్చుకుని సిద్ధమైన చేసుకుంటారు అది ప్రజలు కూడా గమనించు